పేరు లాల్యా నాయక్, నారాయణపురం ఓటరు, కళ్యాణ్ రోడ్, తారా మసీద్ దగ్గర నివాసము, సమాచార హక్కు ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులుగా విధులు నిర్వహిస్తున్నా. ఈరోజు ఈ సభ సందర్భంలో మన నారాయణపురం గ్రామ పంచాయతీకు అవసరమైన కార్యక్రమాల గురించి, ఈ సభ గురించి మీ ముందు నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నాను. మనకు కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ 11 ప్రకారం, రాజ్యాంగం 74, 73, 74 ప్రకారం గ్రామ సభలను ఏర్పాటు చేసింది. ఆ గ్రామ సభలు సంవత్సరంలో 4 సార్లు నిర్వహించాలి, తప్పనిసరిగా నిర్వహించాలి. ఎప్పుడంటే జనవరి 2వ తేదీ, తర్వాత జూలై 3వ తేదీ, తర్వాత ఏప్రిల్ 14వ తేదీ, మరి రాబోయే అక్టోబర్ 3వ తేదీ. ఈ తేదీలో గ్రామ పంచాయతీ వారు సర్పంచ్ నాయకత్వాన తప్పనిసరిగా ఈ యొక్క గ్రామ సభలు ఏర్పాటు చేయాలి. కానీ నేను ఎన్నో గ్రామ సభలు చూశాను. ఆ గ్రామ సభల్లో సభ్యులు కాని వాళ్లతో ఆ సభ ముగించడం చూశాను. ఈరోజు మీరు ఇంతమంది వచ్చారంటే ఇది నిజమైన గ్రామ సభ, ఇది ప్రజల గ్రామ సభ, ఇది ప్రజల సమస్యలను పరిష్కరించే గ్రామ సభ. ఈ గ్రామ సభ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే మన భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఒకే రోజు ఇలాంటి గ్రామ సభలు ఏర్పాటు చేయలేదు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో 13,326 గ్రామ సభలను ఈరోజు మనం ఈరోజే ఏర్పాటు చేసుకున్నామంటే మనమందరము నారాయణపురం ప్రజలే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న గ్రామ ప్రజలందరూ ఈ NDA కూటమికి ఎంతో రుణపడి ఉన్నామని చేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మన అందరి తరఫున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు అనగా 23వ తేదీ అంతటా ఒకే రోజు ఈ గ్రామ సభలను ఏర్పాటు చేస్తున్నారంటే ఈ రోజు మనకందరికీ పండగ రోజు, పండగ దినం. కాబట్టి ఈ సభకే కాకుండా రాజ్యాంగం ఏర్పాటు చేసిన సమస్య 4 సభలు కూడా మీరందరూ గట్టిగా పాల్గొని కృషి చేసి మీ సమస్యలను పంచాయతీ దృష్టికి తీసుకొని పోయి మనం వాటి సాధనకు నేను కృషి చేస్తాను చేసి నేను ఈ సందర్భంగా మీకు కోరుతున్నాం. ఈ రోజు ఇంట్లో గ్రామ సభలు అంటే ప్రజలకు తెలీదు, అది ఎక్కువ ఉన్నాయి. 18వ 15 ఆర్థిక సంవత్సరం యొక్క నిధులు కూడా దోచుకునే ప్రభుత్వాలు చూశాము. ఈ గ్రామ సభలను పక్కన పెట్టి ప్రభుత్వాలను కూడా చూశాము. ఈరోజు నిజంగా మన ముందున్నది ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రభుత్వం, రాజ్యాంగాన్ని కాపాడే ప్రభుత్వం, గ్రామ సభలను సక్రమంగా నిర్వహించే ప్రభుత్వం వచ్చింది. ఈ యొక్క ప్రభుత్వం సహాయ సహకారాలతో మనమందరూ ముందు పోయి మన గ్రామాభివృద్ధికి మనందరూ సహకరిద్దామని, ఈ ప్రభుత్వానికి అండగా తోడుగా ఉండి మనమంతా కృషి చేద్దామని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సెక్రటరీ గారికి.